Hi friends, welcome to Sai Suma creations. ఈరోజు అయితే చిన్ని పాపది పరికిణి బ్లౌజు కూడా ఇది. దీనికైతే ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ చేసాము. బ్లూ కాంబినేషన్తో చేసాము ఇలాగా. బ్లూ సిల్వర్ కాంబినేషన్ అండి. వర్క్ అయితే నిన్న అయితే అయ్యింది. స్టిచ్చింగ్ అయితే ఈరోజు అయితే చేసాము. ఇది అయిపోయిన తర్వాత అర్జెంటుగా మూడు వర్క్ బ్లౌజులు అయితే వచ్చాయి. రేపు మధ్యాహ్నానికి అయితే ఇచ్చేయాలి. ఇది కరెక్ట్గా పన్నెండింటికి స్టార్ట్ చేసాము ఈ వర్క్లు అయితే. మధ్యాహ్నం పన్నెండింటికి స్టార్ట్ అవుతాయి, నైట్కి అయితే ఇక్కడ వర్క్ అయ్యాయి. ఈ బ్లౌజ్ అయితే ఇక్కడ వర్క్ అయ్యాయి. ఈ బ్లౌ ఈ బ్లౌజ్ అయితే మొత్తం పూర్తి చేస్తాము. ఇది కూడా పన్నెండింటికే పెట్టాము. ఇది ఇందాక చూపించిన బ్లౌజు, ఇంకో బ్లౌజు కూడా మూడు వచ్చాయి. అయితే ఇదైతే స్టార్ట్ చేస్తాము. ఇది కొంచెం సింపుల్ వర్క్ కదా, ఇదైతే ముందు అయిపోయింది. స్టిచ్చింగ్ అయితే మనం చేయక్కర్లేదండి, కస్టమర్స్ చేసుకుంటారు. ఇదైతే కలర్ కాంబినేషన్ సెట్ చేయడం చాలా కష్టమైపోయింది. ఎందుకంటే సిల్వర్ గోల్డ్ మిక్సింగ్ కలర్లో ఉంది ఇది. సింపుల్ వర్క్ అండి ఇది. నైట్ అయితే ఫ్రేమ్ అంటే ఫిట్ చేసుకుని వచ్చేసాము. ఇదైతే కన్కన్స్ కట్ కుట్టాలండి ఇది. ఇది కూడా ఈరోజు ఇచ్చారు వచ్చి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.